మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో దేవుని బిడ్డ మీ అందరికీ కృప కలిగి ఈ దినమంతయు దేవుని యొక్క ఆశీర్వాదము మీకును మీ కుటుంబాలకును తోడై ఉండునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. లూకా వర్తమానము 13వ అధ్యాయము 17వ వచనము. ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు ఆయన ఎదిరించిన వారందరూ సిగ్గుపడిరి. అయితే జనసమూహమంతయు ఆయన చేసిన ఘన కార్యములన్నిటిని చూచి సంతోషించెను. ఆమేన్. ఆయన చేసినటువంటి ఘన కార్యములు అనేవి చాలా శ్రేష్టమైనవి. ఆయన ఒకసారి ఒక ఘనకార్యము చేయాలంటే ఆ ఘనకార్యములో గొప్ప ఆశీర్వాదము దాగి ఉన్నదండి. మరి ఆ ఘనకార్యాలు దేవుని వలన మనము పొందుకోవాలంటే మనం ఏమి కలిగి ఉండాలో పరిశుద్ధ గ్రంథంలో క్లుప్తంగా ఒక మాట తెలియపరుస్తాను. ఇంచుమించుగా 18 ఏండ్ల నుండి నడుము వంగిపోయి చక్కగా నిలవబడలేక చక్కగా నడవలేని స్థితిలో ఒక స్త్రీ ఉందండి. ఆ బాధలో ఆమె అనేక చోట్లకి వెళ్ళినది. ఎక్కడికి వెళ్ళినా ఆమెకు ప్రయోజనము అనేది శూన్యముగా మార్చబడింది. ప్రయోజనము లేదు. ఇప్పుడు నిష్ప్రయోజనకురాలుగా నిలబడి ప్రార్థనా మందిరానికి రావడం ప్రారంభించింది. ఆమెను చూసినటువంటి వారందరూ ఆమెను ఎగతాళిగా మాట్లాడుతున్నారు, దూషిస్తున్నారు, అవమానపరుస్తున్నారు. రకరకాల శోధనల మధ్యలో ఆమె నడిపించబడుతుంది. ఆమె అయితే అనుకోవచ్చు, నేను ఎందుకు బతుకుతున్నాను, నా బ్రతుకెందుకు, నేను చనిపోతే బాగుంటుంది, ఈ అవమానాలు తట్టుకోలేకపోతున్నా అని అనుకుంటే బాగుండేది. కానీ అనుకోలేదండి. నా దేవుడు నాకు ఎప్పుడైనా ఏ రోజైనా ఏ క్షణమైనా విడుదల కలుగు చేస్తాడు అనేటువంటి ఒక నమ్మిక, ఒక నిరీక్షణ అనేది ఆమె కలిగి ఉందండి. నిరీక్షణ అంటే అర్థము ఎదురు చూడటం అండి. దేవుని కార్యమును ఎదురు చూడడము. 18 ఏళ్ల నుండి దేవాలయమును విడిచిపెట్టలేదంటే స్త్రీ. ఆ దేవాలయములో శాస్త్రులు ఉన్నారు, ప్రధాన యాజకులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు, అనేక మంది ప్రజలు ఉన్నారు. వారందరి మధ్యలో ఈ స్త్రీ కూడా నిలబడి ఉన్నదండి. ఆమెను ఒకరోజు యేసు ప్రభుల వారు ఆమె ఉన్నటువంటి సహవాసానికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ అనేకమైన మాటలు చెప్పారండి. ఆయన మాటలు చెప్పినప్పుడు వాళ్ళందరూ యేసయ్య పిచ్చి మాట మాట్లాడుతున్నాడు, యేసయ్య వెర్రి మాటలు మాట్లాడుతున్నారని చెప్పి ఆయనను చాలా మంది ఎదిరించారండి. ఎదిరించిన వారు ఉన్నారు, దూషించిన వారు ఉన్నారు యేసయ్యను. యేసయ్య మాట అక్కడ వేదవాకుగా పలకనివ్వకుండా ఆటంకపరిచేవారు కూడా ఉన్నారు. ఆ ఉన్నప్పుడు వారందరి మధ్యలో యేసయ్య ఆ 18 ఏళ్ల నుండి బాధపడుతున్నటువంటి ఆమెను పిలిచి, అమ్మా, నీవు నీ బలహీనత నుంచి విడుదల పొందాలని ఆశపడుతున్నావా అని చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా లేచి నిలవబడినది. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే నిలవబడిందో ఆమెకున్నటువంటి అవమానాలు కానీ, ఆమెకున్నటువంటి బాధలు కానీ, ఆమెకున్నటువంటి కన్నీరు కానీ, ఆమెకున్నటువంటి వేదనకరమైన పరిస్థితులు కానీ ఏవి అక్కడ కనబడలేదండి. ఆమె ముఖములో, ఆమె నోటి నిండా సంతోషము, ఆనందమే ఉన్నది. నీవు కూడా ఈ 18 ఏళ్ల నుండి బలహీనతతో బాధపడుతున్నటువంటి ఆ స్త్రీ వలె నీవు కూడా నిరీక్షణ కలిగి ఎదురు చూడగలిగితే నిశ్చయముగా నా ప్రభు ఆ స్త్రీ జీవితంలో ఘనకార్యము జరిగించారు యేసయ్య. నీ జీవితంలో కూడా ఈ రోజున ఘనకార్యము జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, మీరు బాగు చేసి స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి అనేకుల ఎదుట మీరు ఘనపరిచి ఉండగా ఆ ఘనకార్యముల ద్వారా ఆ ప్రాంతంలో ఎందరైతే మారు మనసు పొంది మీ ఘనకార్యములు చూచి విస్మయము చెందారో, ఈ రోజున నీ బిడ్డల జీవితాల్లో కూడా అటువంటి ఘనకార్యములు జరిగించండి. అవమానపరిచిన వారు, ద్వేషించిన వారు, దూషించిన వారు, అపహాస్యము చేసిన వారు సైతము సిగ్గుపడే విధముగా నీ బిడ్డల జీవితములో మీరు ఘనకార్యములు జరిగించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.